గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
నిన్న విజయసాయిరెడ్డి గారు వైసీపీ ఎంపీ మాట్లాడుతూ అన్నారు, Chandrababu నాయుడు గారికి చెందిన కమ్మ సామాజిక వర్గం వారే ఈ డ్రగ్స్ రాకెట్లో ఉన్నారు అని అంటున్నారు.
ఒకటి మనం ముందుగా విజయసాయిరెడ్డి గారు సామాజిక వర్గాల గురించి మాట్లాడుతున్నారు.
అవును,
ముందుగా రాష్ట్ర ప్రజలకి అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గుణం లేని పాలకుడు కులం గొడుగు పడతాడని ఎప్పుడు ఒకప్పుడు మహాకవుడు.
అవును,
ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి ఈ విధంగా ఏది జరిగినా కానీ ఈ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గం అని చెప్పి ప్రాంతాలని కులాల మధ్య చిచ్చులు పెడుతూ ఉన్నాడు.
అవును,
ఇప్పుడు నేరస్తులు అన్ని కులాల్లో ఉండొచ్చు, అన్ని కులాల్లో ఉండొచ్చు, అదే కులాల్లో గొప్ప గొప్ప మహానుభావులు ఉండొచ్చు, మంచి వ్యక్తులు ఉండొచ్చు.
అవును, అవును, అవును,
ఈరోజు దాన్ని ఒక సామాజిక వర్గాన్ని భ్రష్టు పెట్టిస్తున్నట్టు నువ్వు సమాజాన్ని పొల్యూట్ చేస్తున్నావని విజయసాయిరెడ్డి గారు ముందు తెలుసుకోవాల్సింది అంటే సామాజిక వర్గాల గురించి మాట్లాడుతున్నారు కదా.
అవును, అవును,
ఈరోజు Chandrababu నాయుడు గారు సామాజిక వర్గం అని ఈరోజు తన అన్న కుమార్తె చెల్లెల కుమార్తె తెలియదు, తారకరత్న గారి భార్య అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే కదా పెళ్లి చేసుకుంది.
అవును, అవును, అవును. ఆవిడ కూడా కమ్మ సామాజిక వర్గం కిందే లెక్క.
ఈరోజు ఇప్పుడు ఆ విధంగా ఆమె కూడా చెందుతుందా? ఇప్పుడు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, రాజకీయాల్లో హుందాతనం అనేది ఉండాలి. ఈరోజు ఎవరో ఇద్దరు వ్యక్తులు చేసిన తప్పిదానికి, ఎవరో ఒక వ్యక్తి చేసిన తప్పిదానికి ఒక కులం పైన బురద జల్లడం కరెక్ట్ పద్ధతి కాదు.
అంటే వాళ్ళు భుజాలు తనుక్కుంటూ వాళ్ళు చేసిన తప్పుల్నే వేరే.
నేను నేను చెప్తున్నది ఏంటంటే అండి, ఒక గౌరవంగా మాట్లాడు. ఒక ఒక వయసు వచ్చింది, అరవై ఏళ్ళు పైన వయసు నీది, ఒక పెద్ద సీనియర్ సిటిజన్, గౌరవంగా మాట.
అవును, అవును, అవును,
ఇంకా ఏంటి కులం గురించి మాట్లాడడం, కులాల గురించి మాట్లాడడం తప్పు.
అవును, అవును.
నీకేమన్నా వ్యక్తిగతంగా ఉంటే ఆ వ్యక్తిగతంగా
అంటే కులం మీద నెపం వేస్తున్నారంటే చేసిన తప్పు వాళ్ళేనని అనిపిస్తుంది ప్రజలకు కూడా.
తప్పకుండా. ఎందుకంటే ఈరోజు అంటూ ఉన్నారు కదా ఈ విధంగా అని, ఈరోజు లిక్కర్ బిజినెస్ చేసేవాళ్ళు విజయసాయిరెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది ఉన్నారు.
అవును, అవును,
అంటే నేను ఆ సామాజిక వర్గం మొత్తం అన్ను, వీళ్ళ వ్యక్తులు ఉన్నారు, వీళ్ళ వ్యక్తులు ఉన్నారు లిక్కర్ బిజినెస్లో కావచ్చు, డ్రగ్స్ బిజినెస్లో కావచ్చు, ఇక్కడ వీళ్ళ వ్యక్తులను అంటున్నారు.
అవును, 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 అవును,
అంతేగా నా సామాజిక వర్గాన్ని ఎవరు తిట్టంలే. ఎందుకంటే ఆ సామాజిక వర్గంలో కూడా పేదవాళ్ళు ఉంటారు, అదేవిధంగా కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఉంటారు పల్లెల్లో.
అవును, అవును,
అది ఒకటి తెలుసుకోవాల్సింది. అలాగ మాట్లాడకూడదు విజయసాయిరెడ్డి గారు. నువ్వు ఈరోజు అంటున్నావు కదా Chandrababu నాయుడు సామాజిక వర్గం అని, Chandrababu నాయుడు గారి సామాజిక వర్గంలో ఎవరయ్యా?
అవును,
కొడాలి నానేనా, దేవినేని అవినాష, వల్లభనేని వంశీనా, కేశినేని నాని వీళ్ళు అయి ఉంటారా?
కేశినేని నానినా? అవును, అవును, అవును.
నువ్వు అంటున్నావు కదా వీళ్ళు అయి ఉంటారా ఆ సామాజిక వర్గం వాళ్ళు?
ఎస్ ఎస్ ఎస్.
మీతోనే కదా వాళ్ళు ఉండేది, మీ పార్టీలో ఉన్నారు కదా.
అవును,
అవును, వాళ్ళు ఆ సామాజిక వర్గం వాళ్ళు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు ఉండేది మీతో కదయ్యా.
అవును, అవును,
అలాంటప్పుడు మీనే మీ మీ పార్టీ వాళ్ళు కదా వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కదా ఉండేది.
అవును, అవును.
అలాంటప్పుడు నువ్వు అనాల్సి
అందులో కొడాలి నాని కేసినోళ్ళు పేకాట క్లబ్బులు కూడా నడుపుతారు.
కొడాలి నాని కొడాలి నాని క్యాసినోలు ఏ విధంగా నడిపిస్తాడో అప్పుడు చూసాం.
వల్లభనేని వంశీ రౌడీల్ని రౌడీల్ని వెనకేసుకుని తిరుగుతూ ఉంటాడు, గంజాయి బ్యాచ్.
వల్లభనేని రౌడీల్ని పంపించి గంజాయి ఇచ్చి రౌడీల్ని ఏ విధంగా గంజాయి బ్యాచ్ని వేసుకుని ఏ విధంగా చేస్తాడు, చేస్తుండొచ్చండి తప్పకుండా.
సో వాళ్ళే చేశారంటారా ఇవన్నీ కూడా? అవును,
ఎందుకంటే ఈరోజు విజయసాయిరెడ్డి విధంగా ఉంటున్నారంటే ఒక్కసారి ఆయన విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నాం. ఏంటంటే అక్కడ దాంట్లో విత్ ప్రూఫ్తో దొరికిపోయాడు దొంగ ఈ విజయసాయిరెడ్డి.
అవును, అవును,
ఇప్పుడు ఏంటంటే బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
అవును, అవును,
కరెక్ట్ పద్ధతి కాదు విజయసాయిరెడ్డి గారు. మీరు అనేక ఆరోపణలు చేశారు.
అవును.
గతంలో పింక్ డైమండ్ అన్నారు. ఆ పింక్ డైమండ్ ఏమైంది విజయసాయిరెడ్డి గారు?
అవును. అవును.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నువ్వు పింక్ డైమండ్ Chandrababu నాయుడు గారి ఇంట్లో ఉందన్నావు కదా, ఆ పింక్ డైమండ్ గురించి ఏం బీకారు ఈ ఐదేళ్లలో?
అవును. అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తుంటే కొత్త స్టంట్లు,
అంటే ఆయన మాటలకు విశ్వసనీయత కూడా లేదు.
విశ్వసనీయత విలువలు లేవు. విజ్ఞ ఆయన అంత పెద్ద వయసు ఉండే వ్యక్తి ఒకరి దగ్గర చెప్పించుకోకూడదు.
అవును.
ఈరోజు మాలాంటి యువకుల చేత, కనీసం పాతికేళ్ళు లేని యువకుల చేత కూడా ఆయన చెప్పించుకుంటున్నాడంటే ఆయన ఏ విధంగా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడో ఒక్కసారి అర్థం
అవును. అంటే రాష్ట్ర ప్రజల చేత గడ్డి పెట్టించుకునే స్థితిలో ఉన్నాడు విజయసాయిరెడ్డి.
తప్పకుండా. ఎందుకంటే విశ్వసనీయత లేని మాటలు ఎందుకు? నువ్వు ఆ రోజు పింక్ డైమండ్ అన్నావు, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఐదేళ్ళలో ప్రూవ్ చేసి ఉండొచ్చు కదా, దాని గురించి మాట్లాడలేదు.
అవును. చేసుండాలి. అవును.
ఆ రోజు ఎన్నికల స్టంట్ కోసం ఈ రోజు కూడా డ్రగ్స్లో వీళ్ళు పట్టుబడి ఈరోజు ఈ విధంగా మాట్లాడిస్తున్నారు.
అవును. అవును. అవును.
ఒకటి గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి.
నేర్చుకోవాలి.
సామాజిక వర్గాల గురించి కాదు కావాల్సింది, నువ్వు ప్రజలకి ఏం చేసావు ఈ ఐదేళ్లలో దాని గురించి చెప్పంటే ఈరోజు టాపిక్ డైవర్షన్ చేసి వీళ్ళు డ్రగ్స్ మాఫియాలో దొరికిపోయి విజయసాయిరెడ్డి ఈరోజు బయటకు వచ్చి ఈ విధంగా Chandrababu నాయుడు గారి పైన ఒక సామాజిక వర్గం పైన బురద జల్లుతున్నాడు.
ఎస్. అవును.
నువ్వు ఒక సామాజిక వర్గం బుర పైన బురద జల్లేటప్పుడు అదే సామాజిక వర్గంలో నీ కూతుర్లు కూడా ఉన్నారు.
ఎస్.
అదొక్కసారి గుర్తు చేసుకోండి విజయసాయిరెడ్డి గారు.
గుర్తుపెట్టుకోవాలి. ఎస్, కరెక్ట్గా చెప్పారు.
ఎందుకంటే అది సామాజిక వర్గాల గురించి మాట్లాడాల్సిన పద్ధతి కాదు.
కాదు.
మీరు అక్కడ ఎవరో వ్యక్తులు చేస్తుంటే ఆ వ్యక్తుల పేర్లు చెప్పానండి, అంతేగాని ఒక సామాజిక వర్గాన్ని అంటున్నావంటే నీ విజ్ఞతకు వదిలేస్తున్నావు.
ఎస్.
నువ్వు ఈరోజు ఈ సామాజిక వర్గాన్ని అంటున్నావు, రేపు ఇంకొక సామాజిక వర్గాన్ని అంటున్నావు.
ఎస్. అవును.
ఈ విధంగా ప్రతి ఒక్క కులాన్ని నోటికొచ్చింది మాట్లాడితే నీకు గుణం లేదనుకుంటారు.
అవును.
వయసులో నువ్వు ఒక చార్టెడ్ అకౌంట్ అంటారు. నువ్వు ఏం నేర్చుకున్నావో, నువ్వు చదువుకున్నావో, లేకపోతే బర్రెలు కాసి వచ్చావో నాకైతే అర్థం కావటం లేదు.
అవును. ఎస్. ఎస్.
హుందాగా మాట్లాడడం నేర్చుకోండి.
నేర్చుకోవాలి.
ఈరోజు ఆ కేసులు ఎవరున్నారో వ్యక్తులు నీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే ఆ వ్యక్తుల పేర్లు బయటపెట్టు. నిన్న చూసాం, ఇదే విధంగా సాక్షిలో పురంధేశ్వరి గారి పైన పేరు ఏదో రాశారంట.
అవును. అవును.
ఆమె ఏముంది, పరువు నష్ట దావా వేసింది, ఇరవై కోట్లకు పరువు నష్ట దావా వేసింది.
ఇరవై కోట్లకి పరువు నష్టం దావా వేశారు.
అంటే ఆమె తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా కోర్టులో కేసేసింది పరువు నష్ట దావా.
అవును. అవును.
అది ఆమెకుండే క్రెడిబిలిటీ.
ఎస్.
వీళ్ళు క్రెడిబిలిటీ లేని వ్యక్తులు కాబట్టి
వీళ్ళ కాళ్ళకి అంటుకున్న బురద ఇంకొకళ్ళు చొక్కాలకి రుద్దుతూ ఉంటారు వీళ్ళు.
అందుకని వీళ్ళు ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఎస్.
అంతే, నీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉండి నీ తప్పు లేకపోతే నువ్వు న్యాయస్థానాన్ని ఆశ్రయించి నేను తప్పు చేయలేదని చెప్పి ఇది ఇంకా త్వరగా ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి ఎవరు దోషులు తేల్చండి, నా పైన ఈ విధంగా ఆరోపణలు వస్తున్నాయి నువ్వు చెప్పు, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు ఒక రాజ్యసభ సభ్యుడు కదా, అది చెప్పే దమ్ము లేక ఈరోజు ప్రభుత్వం వాళ్ళదే, వాళ్ళుంటే లోకల్ ఏసీబీతో చేపించుకుంటాడో సిఐడితో చేపించుకుంటాడో, లేకపోతే ఈయన ఎంపీ కదా కేంద్రానికి
ఎస్. ఎస్. ప్రభుత్వం కూడా వాళ్ళదే పైగా. కానీ వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు కాబట్టి అడ్డగోలు వాగుడు వాగుతున్నాడు ఆయన అంటా నేను.
ఆహా అంటే ఒకటి దొరికిపోయిందే కాదు, వీళ్ళు ఏంటంటే కొంచెం రివర్స్లో మాట్లాడతారు ఎదుగానే, వాళ్ళు చేసినట్టు ఎదుటోళ్ళ పైన తోయడము ఈ విధంగా చేస్తారు.
ఎస్. ఎస్.
వీళ్ళు చేసింది ఏమీ లేక ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, నువ్వు దేని గురించి మాట్లాడాలి?
అవును.
నువ్వు గత ఐదేళ్ళలో చేసిన అభివృద్ధి గురించి మాట్లాడు, నువ్వు కంప్లీట్ చేసిన ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడు, నువ్వు తెచ్చిన సంక్షేమ కార్యక్రమాల గురించి మాట్లాడు, నువ్వు తీసుకున్న రీఫార్మ్, ఇవేవి లేవు కనుక వ్యక్తిగత హసనాలు, అదేవిధంగా ఒక సామాజిక వర్గం పైన పడి ఏడవడము, అదేవిధంగా కొంతమంది వ్యక్తుల పైన పడి ఏడవడము ఈ విధంగా చేస్తున్నారు.
ఎస్. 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 అవును. అవును.
ఇది సమాజంలో కరెక్ట్ పద్ధతి కాదు.
ఎస్.
ఇలాంటి వాళ్ళు పాలకులుగా ఉండకూడదు.
కాదు. అవును.
ఇలాంటి వాళ్ళు పాలించే స్థాయిలో ఉంటే రాష్ట్రం ముక్కలైపోతుంది. కులాల చిచ్చులతో ప్రతి ఒక్కరు కొట్టుకు చస్తారే తప్పితే ఏ ఒక్కరికి న్యాయం జరగదు ఇలాంటి పాలకుల వల్ల. ఈరోజు విజయసాయిరెడ్డి అనే వ్యక్తి సామాన్య వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి అంతటి వ్యక్తి ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే క్రెడిబిలిటీ లేని మాటలు వీళ్ళు ఏ స్థాయిలో దిగజారిపోయి ఉన్నారో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు.
ఎస్ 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 అండి, thank you అండి, నమస్తే అండి.
Thank you అండి.